బతకలేక ఎక్కడ పోయారు తెలంగాణ వాళ్ళు అంటే, పోతే బొగ్గుబాయి పోయినరు, లేకపోతే దుబాయ్ పోయినరు అని చెప్పుకునేటోళ్ళం. అటువంటి మీ కష్టం మాకు అర్థమవుతుంది. తల్లిదండ్రులు విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి ఇక్కడ వచ్చి ఎక్కడో క్యాంపులలో వండుకుంటా వచ్చే జీతంలో ఎంతో కొంత మిగుల్చుకొని మళ్ళా మీ కుటుంబాలకే పంపి మీ ఇంటి వాళ్ళని సాదేటటువంటి ప్రయత్నం మీరందరూ చేస్తారు. మీ మనసులో ఎంత దుఃఖం ఉంటుందో మాకు తెలుసు. ఆ దుఃఖం తీరాలనే ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా మళ్ళా తెలంగాణకు వచ్చే మంచి రోజులు రావాలనే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఇక్కడున్నా మీ మంచిని కోరుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చి